అందరికీ నమస్కారం. ఈరోజు వైకాపా ప్రధాన కార్యదర్శి తప్పుడు ఆరోపణలకి ఒక దిక్సూచిగా ఉన్న విజయసాయిరెడ్డి మరొక్కసారి తన విశ్వరూపం చూపిస్తూ జరుగుతూ ఉంది. ఏదైతే మద్యం కుంభకోణం జరిగిందని చెప్తా ఉన్నారో ఒక అసత్య ఆరోపణతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మద్యం కుంభకోణానికి పాల్పడిందని వీళ్ళు ఆరోపణ చేయడం జరిగింది. నిన్నటి రోజు కోర్టుకు సమర్పించిన పత్రాలలో ఆ ఫైల్ ఏది కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి రాలేదని వారే కోర్టుకి పత్రాలు సమర్పించిన తర్వాత అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి మీద ఈరోజు అసత్య ఆరోపణలతో బాణాలు వేసడం మొదలుపెట్టారు. ఈయన చెప్తా ఉన్నారు, ప్రివిలేజ్ ఫీజు రద్దు చేయడం ద్వారా పదమూడు వందల కోట్లు ఆయన దోచేశాడని. అదే విజయసాయి రెడ్డి చెప్తా ఉన్నాడు, పదమూడు వందల కోట్లు దోస్తే పదిహేను వందల కోట్లు ఈ ప్రభుత్వానికి నష్టం వచ్చిందని. ఎంత దరిద్రం అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలంలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పదకొండు కోట్ల రూపాయలు ప్రివిలేజ్ ఫీజు దాకా వస్తే ఆ ప్రివిలేజ్ ఫీజు ఎగ్జామ్షన్ ఇస్తే పదమూడు వందల కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నష్టం జరిగిందంట. అంటే చెప్పే మాటలకి ఒక యథార్థం ఉండాలన్న విషయం కూడా మర్చిపోయిన పరిస్థితి. ఈరోజు చూస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ బీసీ దళపతిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలందరినీ సంఘటితం చేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తున్న కొల్లు రవీంద్ర గారిపై ఈ అసత్య ఆరోపణలతో బురద జల్లాలన్న ప్రయత్నం ఈరోజు విజయసాయిరెడ్డి మాటల్లో కనబడతా ఉంది. నిరంతరం పోరాటం చేస్తూ బీసీలను బీసీలు జరుగుతున్న అన్యాయాలను కూడా ఎత్తి చూపుతున్న రవీంద్ర గారిపై వీరు చేస్తున్న అసత్య ఆరోపణలను ప్రజలు నమ్మే పరిస్థితి కూడా లేదు. ఇంకొకటి కూడా చూడొచ్చు, గతంలో ఏదైతే రవీంద్ర గారిపై ఒక అబద్ధపు హత్యా నేరం కేసు మోపి యాభై మూడు రోజులు జైలుకు పంపించిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు చూస్తా ఉన్నాం, ఏదైతే కోర్టు ద్వారా కోర్టుకు వారు సమర్పించిన పత్రాల్లోనే క్యాబినెట్ ఆమోదం తర్వాత సంబంధిత మంత్రి ద్వారా ఫైల్ నడిచిందని, కానీ ఈ ఫైల్ అంతా నడిచింది highly sir surna sir highly respected surname ఉన్న అజయ్ కలాం రెడ్డి ద్వారా. ఆనాడు excise and privilege excise and prohibition principal సెక్రటరీగా అలాగే ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న అజయ్ కలాం రెడ్డి గారి ద్వారా మాత్రమే వీళ్ళు లబ్ధి పొందారని, ఇప్పుడు ఏ నష్టం జరిగినా కూడా ఈయన చెబుతున్న ఎన్ని కోట్ల నష్టం జరిగినా కూడా అదంతా కూడా అజయ్ కలాం రెడ్డి గారి సృష్టి అని కూడా ప్రజలందరికీ గమనించారు. ఈరోజు కోర్టుకు సమర్పించే పత్రాల్లో కూడా అది యథార్థమని తేటతెల్లమైంది. అంటే తన సామాజిక వర్గం వారు తప్పు చేస్తే ఇంట్లో దాచుకుని ఆయనకి ఒక ప్రధాన సలహాదారు పదవి ఇచ్చి ఆయన పోషిస్తూ ఉంటారు. అది ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులుగా చేసిన దళితులపై కానివ్వండి, బీసీలపై కానివ్వండి, మీరు ఒక అసత్య ఆరోపణలు చేస్తూ వారిని పలసం చేయాలన్న మీ మీ చూస్తూ ఉంటే నవ్విపోదురుగాక నాకేమిటి సిగ్గు అనే ఒక సామెత గుర్తొచ్చే విధంగా ఉంది. ఈరోజు మీరు ఎన్ని ఆరోపణలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు చూస్తా ఉన్నాం, బీసీ వర్గాలు కానివ్వండి, ఎస్సీ వర్గాలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వైపుకు ఆకర్షితులవుతా ఉంటే మీరు తట్టుకోలేక ఆ వర్గాల్లో ఉన్న నాయకుల పైన అసత్య ఆరోపణలు చేస్తూ వారిని నమ్మించాలని చూస్తా ఉన్నారు. మీరు చేసే ప్రతి పనిని కూడా ప్రజలు హర్షించకుండా ఈరోజు మీకు ఎదురు తిరుగుతూ ఉంటే మీ పాల మీరు తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాలపై అబద్ధాల మేడలు కట్టాలని చూస్తూ ఉన్నారు. అదన్నీ కూడా ప్రజలు గుర్తించే పరిస్థితి లేదు. ఇంకొకటి కూడా విజయసాయి రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం, చెయ్యని తప్పులకు శిక్షలు వేయాలనే ఉద్దేశంతో మీరు సిఐడిని వాడుతా ఉన్నారు. రేపటి రోజు ప్రజా సమక్షం కానివ్వండి, బీసీ సమాజం కానివ్వండి, మిమ్మల్ని ఈ సమాజం నుంచి వెలివేసే పరిస్థితి కూడా కనపడుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.